హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మనం ఫాల్స్ కుట్టుకుంటాం కదండి శారీస్కి, అలానే రేపు ఇంకా శ్రావణ మాసం వస్తుంది, ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. మనకు శారీస్ ఫాల్స్ కుట్టుకోవాలంటే త్వరగా ఫాస్ట్గా అయిపోవాలని ఉంటుందండి. అలా త్వరగా ఫాస్ట్గా అయిపోవడానికి ఇక్కడ ఒక ట్రిక్ చెప్తానమాట నేను. ఇక్కడైతే ఇంకా చీర ఫాల్ అయితే శుభ్రంగా వాటర్లో పిండాలండి. ఫస్ట్ పిండొద్దు, వాటర్లో తీసి ఆరేసుకోవాలన్నమాట. ఆరిపోయినాక ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలండి. ముడతలన్నీ తీసేసి రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత ఒక్కసారి లైట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నాక ఇంకా మనం మిషన్ మీద ఇక్కడ వచ్చేసేసి పికో మిషన్ మీద ఇట్లా దువ్వెన పెట్టుకోవాలండి. ఈ దువ్వెన సాయంతో మనం ఈజీగా చాలా శారీస్ కుట్టుకోవచ్చండి. ఒక్క రోజులోనే 20 శారీస్ పైన కుట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను అనమాట. 20 నుంచి 25 వరకు శారీస్ మనం కుట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా ఈ దువ్వెన ఏం చేయాలంటే ఇట్లా మనం దువ్వెన ఇట్లాగా పెట్టుకోవాలండి. టేప్ అంటించుకోవాలి. ఆ దువ్వెన కదలకుండా, అటు ఇటు కదలకుండా టేప్ అంటించుకోవాలి. మీ దగ్గర ఏ టేప్ ఉంటే ఆ టేప్ అంటించుకోండి. నా దగ్గర నేను ఇది రెడ్ కలర్ మీకు చూపిస్తున్నాను కనపడాలని చెప్పి. మీ దగ్గర వైట్ టేప్ అయినా, పెద్దవి ఉన్నా కానీ చిన్నగా ఉన్నా కానీ ఏ ఉన్నా కానీ అంటించుకోండి. మనకేంటంటే దువ్వెన కదలకుండా ఉండాలి, అదే మెయిన్. దువ్వెన కదలకుండా ఉంటే చాలండి. ఇక్కడ నేను చిన్న టేప్ వేస్తున్నాను, తర్వాత పెద్ద టేప్ కూడా చూపిస్తున్నాను మీకు. జస్ట్ వీడియోలో చూపించడం కోసమే నేను 2 టేప్స్ వేసానండి. మీరు ఒక టేప్ వేసుకుంటే చాలు, దువ్వెన కదలకుండా ఉంటే చాలండి. పికో మిషన్ మీద ఇంకా ఫాల్ కుడతాం అన్నమాట. మనం రెండు వైపులా పికో మిషన్ మీద ఫాల్ కుడితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ దువ్వెన సాయంతో ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఒక్క రోజులోనే మన శారీస్ ఎన్ని ఉంటే అన్ని కుట్టేసుకోవచ్చు అనమాట. 20 నుంచి 25 శారీస్ వరకు కుట్టుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది. ఒక 10-15 మినిట్స్లో మీకు శారీ అయిపోతుంది. అంటే చీర అంచులు కూడా కుట్టుకుంటాం కాబట్టి అందుకని 10-15 మినిట్స్ పడుతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వైట్ టేప్ కూడా నేను ఇట్లా మీకు వెడల్పాటి టేప్ అయినా సరే ఇట్లా పెట్టేసుకోవచ్చండి. మీరు ఏ టేప్ అంటించుకున్నా పర్వాలేదు. నేను జస్ట్ వీడియో కోసమే 2 టేప్స్ చూపించాను అంతే. ఇట్లా పెట్టుకున్నాక ఇంకా శారీ కుట్టుకోవచ్చండి. ఫస్ట్ది ఉంది కదా, ఫస్ట్ లైన్లో మనం శారీ పోనివ్వాలండి. శారీ పీకో రెండు కలిపి పోనిచ్చి మనం దానిలో నుంచి కుట్టుకోవాలి. అప్పుడు మనకు శారీ కానీ ఫాల్ కానీ అటు ఇటు కదలకుండా చక్కగా ఒకే లైన్లో ఏ ముడతలు రాకుండా మనకు బాగా వస్తుందండి. చక్కగా వస్తుంది, మనకు చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఫాల్ కుట్టడం చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ టిప్ ఉపయోగించి మీరు శారీస్ ఫాల్స్ కుట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది.
ఇక్కడైతే దువ్వెనైతే ఇంకా అంటించేసుకున్నానండి. చూడండి కదలకుండా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే పాలు కొంచెం
దారం పోగులు బయటకు వస్తాయి కదా, అందుకని ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఇటు పక్కన వచ్చేసేసి ఫాల్ మనకు కదలకుండా మీ దగ్గర మనకు సూది ఉంటుంది కదండి, చేతి పని చేసుకునే సూది అయినా కానీ గుండు సూది అయినా కానీ ఏదైనా ఉంటే పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి శారీ దువ్వెనలోకి పోనిచ్చాను, అట్లనే ఫాల్ కూడా శారీకి సమానంగా పెట్టుకోవాలి. ఇట్లా కరెక్ట్ పెట్టుకోవాలండి. కరెక్ట్ పొజిషన్ పెట్టుకొని ఇంకా టక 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 కుట్టేసుకోవటం మనం. ఇంకా మనం అటు ఇటు శారీ కానీ ఫాల్ కానీ మనకు పక్కకు జరగదండి, స్పీడ్గా అయిపోతుంది. ఇటు పక్కన వచ్చేసేసి సూది పెట్టుకుంటున్నాము.
శారీ అయితే అమ్మ కుడుతుందండి. అమ్మకు మిషన్ వచ్చు, అందుకని అమ్మ ఫాల్స్ అవన్నీ పీకో కానీ మామూలు మిషన్ కానీ అన్నీ కుడుతుందండి. ఇలా కుడుతుంది ఫాల్స్ అయితే చాలా ఫాస్ట్ కుట్టేస్తుంది. ఇట్లా రెండు కలిపి ఇంకా ఇటు పక్క చేత్తో పట్టుకుంటే చాలు. కరెక్ట్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకోవటమే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. టూ సైడ్స్ పికో మిషన్ మీదనే కుట్టేసుకుంటాము, అందుకనే శారీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసుకొని కరెక్ట్ పెట్టుకొని కుట్టాలండి, ఎందుకంటే మళ్ళీ పీకో మీద మళ్ళీ మనం ఇప్పాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకని కరెక్ట్గా ఫోల్డింగ్స్ అవన్నీ కానీ
చక్కగా పెట్టుకొని కుట్టేసుకోవటమే.
చాలా త్వరగా అయిపోతుందండి. మీరు ఇట్లా దువ్వెన పెట్టుకొని కుట్టుకుంటే కనుక మామూలు కన్నా కూడా చూడండి అయిపోతుంది. లాస్ట్లో కూడా ఇట్లా ఎడ్జెస్లో ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవాలి. అట్లానే ఇక్కడ టర్న్ చేసుకొని ఇటు పక్కన కూడా కుట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది పాలు కుట్టడం. ఇంకా టర్న్ చేసుకొని ఇటు పక్కన కూడా కుట్టేసుకుంటే అయిపోతుంది. మనం ఇంకా దువ్వెన ఏం కదిలించిన అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కుట్టుకోవాలన్నా కూడా మనం దువ్వెన అట్లే పెట్టుకొని తర్వాత కుట్టుకోవచ్చు. దువ్వెన ఏం మనం కదిలించాల్సిన అవసరం లేదు, మనం ఇట్లా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ కుట్టేసిందండి. మనం శారీ మళ్ళీ ఫస్ట్ దగ్గరకు వచ్చి ఆ సూది అనేది తీసి అక్కడ కుట్టుకొని ఇటు నుంచి రావాలండి. అటు నుంచి కూడా రావచ్చు టర్న్ చేసుకొని, కానీ శారీ లోపల నుంచి పోవాలంటే మనకి ఎక్కువ టైం తీసుకుంటుందండి. అందుకని అక్కడ వరకు కుట్టేసుకొని మళ్ళీ ఇటు వచ్చి స్టార్టింగ్ నుంచి కుట్టుకుంటే మనకి శారీ ఇటువైపు ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా ఉంటుందండి. ఇంకా త్వరగా అయిపోతుంది మనకి శారీ కుట్టడం. అంటే మనకు అడ్డు అనేది ఉండదన్నమాట. శారీ ఇట్లా లోపలికి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. ఇట్లా అనుకోండి చక్కగా మనం కుట్టేసుకుంటూ ఉంటే శారీ కూడా ఇట్లా కదులుతూ ముందుకు వెళ్తుంది అనమాట. మనకి ఈజీగా ఉంటుంది.
ఇట్లా మళ్ళీ ఫస్ట్ నుంచి ఇట్లా కుట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. శారీ లోపల నుంచి వెళ్తే ఏంటంటే మనకి ఎక్కువ టైం పడుతుంది.
ఇటువైపు కూడా చక్కగా ఇలా కుట్టేసుకోవటమేనండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది శారీ ఫాలు. చూడండి, మనం ఎడ్జెస్ చివరికి కుట్టినా కానీ మనకి ఎక్కడ ఫోల్డింగ్ అనేది రాలేదండి. చక్కగా సరిపోయింది ఫాలు. లాస్ట్ వరకు చక్కగా వచ్చేసింది అనమాట. ఎక్కడ ఫోల్డింగ్స్ అనేది రాలేదు, ముడతలు కానీ ఎక్కడ రాలేదండి. చక్కగా అయిపోయింది ఫాలు. చాలా నీట్గా కుట్టుకోవచ్చండి ఇలాగా. తర్వాత ఇంకా పికో అంచులు కూడా కుట్టేసుకుంటున్నామండి. అంచులు కూడా చాలా త్వరగా అయిపోతుంది. పికో మిషన్ మీద కుడితే కనుక ఫాల్స్ చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఒక్క రోజులోనే 20-25 చీరల వరకు మనం కుట్టేయచ్చు. చూసారు కదండి ఎంత ఎంత చక్కగా అయిపోయిందో. ఇలా దువ్వెన పెట్టి కనుక మీరు కుట్టుకుంటే కనుక ఎక్కువ శారీస్ని కుట్టుకోవచ్చండి. ఒక్క రోజులోనే ఎక్కువ శారీస్ కుట్టుకోవచ్చు, మనకి ఎక్కువ టైం పట్టదు. నేనైతే ఈ శారీస్ చూపించానండి. ఏ శారీ సిల్క్ శారీస్ అయినా, ఈ శారీస్ అయినా, ఏ శారీ అయినా కానీ మనకి ఈజీగా ఫాల్ కుట్టడం అయిపోతుంది. అటు ఇటు అంచులు కూడా కుట్టేసుకుంటున్నామండి, పికో చేసేసుకుంటున్నాము. ఇంతే అండి, అయిపోయింది. పాలు కుట్టడం చాలా ఈజీగా అయిపోయింది. చూసారు కదా, పీకో చేసుకున్నాం. అట్లనే పాలు కూడా ఎక్కడ ఫోల్డింగ్ అనేది రాలేదండి, ముడతలు రాలేదు, చక్కగా అయిపోయింది. ఇలా కుట్టేసుకోవచ్చు ఫాస్ట్గా. ఇక్కడ ఇది వచ్చేసేసి ఇంకో టిప్ అండి. మనం ఇట్లా దారాలన్నీ ఒకే చోట పడేస్తే అవన్నీ ఒకదానికొకటి చుట్టుకొని ఇట్లా చిక్కుపడిపోతాయండి. అలా కాకుండా ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తాను. మన దగ్గర ధర్మాకోలు ఉంటుంది కదండి, మనం ఏదైనా బాక్సెస్లో వస్తుంది కదా, ఏదైనా మనం తెప్పించుకున్నప్పుడు ఎలక్ట్రికల్ వస్తువులు కానీ ఏదైనా తెప్పించుకున్నప్పుడు వాటికి అడుగున ధర్మాకోల్ వస్తుంది. ఆ ధర్మాకోల్ కొంచెం కట్ చేసుకొని దీనిలో అడుగున పెట్టుకుంటే, దీనిలో అంటే ఇది బిర్యానీ బాక్సులకు అనమాట. బిర్యానీ బాక్స్
కానీ మనం ఏదైనా తెప్పించుకుంటే బాక్సెస్ వస్తాయి కదా, వాటిల్లోనే ఈ ధర్మాకోల్ని అడుగును పెట్టేసేసానండి. దానికి ఇదిగో ఇట్లా వచ్చింది. దానికి ఏం చేశానంటే కట్ చేసి అడుగును పెట్టుకున్నాను అనమాట.
ఆ ధర్మాకోల్కి ఏం చేయాలంటే
మన దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఆ టూత్ పిక్స్ని గుచ్చేసుకోవాలండి.
టూత్ పిక్స్ని మనం గుచ్చేసుకుంటే ఇంకా ఆ టూత్ పిక్స్కి మనం ఈ దారాలు వాటికి తగిలించవచ్చండి. అప్పుడు మనకి ఒకదానికొకటి చిక్కుపడకుండా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ అన్నీ ఇట్లా దానికి ధర్మకోలు గుచ్చుతున్నానండి.
ఇట్లా మనకి ఎన్ని కావాలంటే
అన్ని దారాలు మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని అట్లాగా గుచ్చుకొని పెట్టేసుకోవచ్చు. అప్పుడు దారాలు మనకి చిక్కుపడకుండా ఉంటాయండి. చక్కగా ఒక బాక్స్లో పెట్టుకొని ఒక పక్కకు పెట్టుకోవచ్చు. ఇట్లా ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట టూత్ పిక్స్. ఇప్పుడు ఈ దారాలు దానికి ఇంకా ఇట్లా విడివిడిగా ఉంటాయండి. ఒకదానికొకటికి ఇది అవ్వకుండా చిక్కులు పడకుండా మనకు అప్పుడు ఏది కావాలంటే ఏ కలర్ కావాలంటే అది మనం చూసుకొని తీసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది మనకు తీసుకోవటానికి కూడా. అలానే బాక్స్లో పెట్టుకుంటే డస్ట్ అవన్నీ పడకుండా ఉంటుంది. ఇంకా మనం సూదులు అవి కూడా వీటికి గుచ్చుకోవచ్చు అండి, ఎక్కడికి పోవు, పంచులు గుచ్చుకొని పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళుతుంది. Thanks for watching.